Welcome to Hit T V. నేను మీ నిర్మల. ఇప్పుడైతే ప్రస్తుతము అసలు తెలంగాణ రాష్ట్రం అనే కాదు, చాలా చోట్ల కూడా దేశం మొత్తం మీద కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ చూడు హత్యలు, ఆత్మహత్యలు, అఘాయిత్యాలు ఎందుకు జరుగుతున్నాయో తెలియదు. అత్యాచారాలు ఇవన్నీ కూడా రోజు రోజుకు చాలా పెరిగిపోతున్నాయి. ఇదైతే నిజంగా కూడా మన దురదృష్టకరమా తెలియట్లేదు, కర్మఫలమా తెలియట్లేదు, నిజంగా కలికాలంలో జరుగుతున్న ఈ విధి విధానాలా తెలియట్లేదు. ఎందుకంటే కలికాలము అంటేనే మొత్తం సర్వనాశనం అయ్యే రోజులు అవి అని చెప్పేసి కూడా మరి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసుంది. మరి ఆ రాసున్న మాట నిజమే, కానీ మనుషులు ఇంతగా తెగిడిస్తారు, ఇంతగా మరి దారుణానికి వడిగడతారు అనేటివి ఒక భయంకరమైన, అవి వింటుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తూ భయానకంగా కూడా ఉన్న ఇలాంటి వార్తలు విలా వినాల్సి వస్తుంది ఈ రోజుల్లో కూడా. అలాంటిది ఎంత అంటే అతి కిరాతకంగా ఒక విషయం మీకు చెప్పాలని చెప్పేసి కూడా ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావ రావడం కూడా జరిగింది. ఎలా అంటే ఇంతకు ఇంతవరకైతే సరే ఓకే, హత్యలు చేస్తున్నారు అంటే ఏదో కత్తితో పొడిచి చంపడమా, లేకపోతే కాల్చి చంపడమా, ఉరేసి చంపడమా, విషం పెట్టి చంపడమా, ఇలాంటివన్నీ చూసుకుంటూ వచ్చాం. లేదా కిరసనాయిలు పోసి తగలబెట్టింది కూడా చూసాం. కానీ ఎంత విచిత్రంగా అంటే ఒక సంవత్సరం క్రితము వనస్థలిపురంలో ఒక సంఘటన జరిగింది. ప్రియుడు ప్రియురాలు కలిసి మాజీ ప్రియ మాజీ ప్రియుడిని చంపి ముక్కలు చేసి మూట కట్టి ఒక చెరువు దగ్గర పడేసి రావడం కూడా చూసాం మనం. ఆ ఆ వార్తలు కూడా విన్నాము, చూసాము, చేసాము. ఓకే, వాళ్ళంటే ఏదో టీనేజ్లో ఉన్న పోరగాళ్ళు ప్రేమలో ఉన్నారు, వాళ్ళు ఇలాంటి చేష్టలు చేశారు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మంచేది చెడేది గమనించుకోలేక వాళ్ళు ఇలాంటి ప పనులకైతే వడిగట్టారని కూడా అప్పుడు అనుకున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రేమ గుడ్డిది అంటారు, ప్రేమ చాలా భయంకరమైంది అంటారు. ఆ ప్రేమ అంటే అది ప్రేమ అని చెప్పొద్దు, వ్యామోహం అనే చెప్పాలి. ఎందుకంటే నిజమైన ప్రేమ అలా చెయ్యదు. నిజమైన ప్రేమలో ఉన్న వాళ్ళు అంత అఘాయిత్యాలకు పాల్పడరు, ప్రాణాలను తీసే అంత దాకా ఎల్లరు కూడా. అలాంటిది ఒక అమ్మాయి మోజులో పడి ఇంకో అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి తప్పుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయి తన ఇంకొకటి మోజులో పడి మాజీ ప్రియుణ్ణి వదిలేసుకొని ఇద్దరు కలిసి ప్లాన్ ప్రకారం అతన్ని చంపడం జరిగింది అప్పుడు. అలాంటివి చాలా చూసాము. ఇప్పుడు తగలబెట్టి చంపడం అనేది అంతెందుకు, మనము దిశ సంఘటనే చూసాము. ఆ అమ్మాయిని అతి కిరాతకంగా లారీ డ్రైవర్లు కూడా తనను రేప్ చేసి పెట్రోల్ పోసి అక్కడే తగలబెట్టడము, అది చాలా అంటే చాలా ఒక సంచలనాన్ని సృష్టించిన వార్త, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కదిలించిన వార్త అది. ఆ సంఘటనలు చాలా దురదృష్టకరం అని కూడా చెప్పుకోవచ్చు. అటు నిందితుల కుటుంబ కుటుంబీకులు కావచ్చు, ఇటు మరి అప్పుడు చనిపోయిన దిశ కుటుంబం కావచ్చు, అందరూ కూడా చాలా అంటే చాలా సఫర్ అయిన రోజులు అవి. అలాగే వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా ఒక భయంకరమైనటువంటిగా, అంటే ఇనాలన్న ఒక ఇదిగా ఉండే ఒక వార్త మన ముందుకు వచ్చింది. అది లేటుగా బయటకు వచ్చింది. ఏంటి అంటే, భర్త పెళ్లి చేసుకొని కొన్ని సంవత్సరాల కంటే ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. పాప దాదాపుగా ఇప్పుడు తను ఒక నైన్ ఇయర్స్ వరకు ఉంటుంది, బాబు సెవెన్ ఇయర్స్ ఉంటాడు. అంత పెద్ద పిల్లలు అయిన తర్వాత కూడా తన భార్యని చంపడము, అది కూడా అతి కిరాతకంగా ఎలా చంపాడో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నేను విన్న ఆ క్షణము అసలు నాకు మైండ్ ఒక పది సెకండ్లు ఇరవై సెకండ్లు పనిచేయలేదు నిజంగా. అంటే ఇలా కూడా చేస్తారా, ఇలా కూడా చంపుతారా అని ఒక భయంకరమైన దడ వచ్చేసే విధంగా ఉంది ఆ హత్య అనేది. ఎలా అంటే తను మళ్ళా ఎవరో కాదు, తను ఎక్స్ ఆర్మీ, ఎక్స్ ఆర్మీగా పనిచేసి వచ్చి తను ఇప్పుడు చూస్తున్నట్లయితే డిఆర్డిఓలో తను వర్క్ చేస్తున్నాడు. ఆ డిఆర్డిఓలో వర్క్ చేస్తున్న అతను కేవలం భార్య మీద అనుమానంతో ఇప్పుడు ఈ నెల పదమూడవ తారీఖున మిస్సింగ్ కేసు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఎవరు అంటే కూడా అమ్మాయి తరఫున పేరెంట్స్ కూడా మరి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది ఎక్కడో కాదు, జిల్లెలగూడ, హైదరాబాద్లోని జిల్లెలగూడలో మరి మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది చోటు చేసుకున్నట్లుగా లేటుగా మనకు వెలుగులోకి వచ్చింది. ఇతను ఆర్మీగా చేస్తున్న ఇతను కూడా మరి వెంకటేష్ తన పేరు కూడా, తను మాధవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మరి మాధవిని పెళ్లి చేసుకొని ఆ వెంకటేశ్వర వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారు వీళ్ళు కూడా. మరి గురుమూర్తి తన పేరు, సారీ తన పేరు గురుమూర్తి. వాళ్ళు వెంకటేశ్వర కాలనీలో, జిల్లెలగూడలోని వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారు. మాధవిని పెళ్లి చేసుకున్నాడు. చనిపోయిన అమ్మాయి పేరు మాధవి. మరి మాధవిని పెళ్లి చేసుకొని మరి ఈ నెల పదమూడో తారీఖున మిస్సింగ్ కేసు, మా అమ్మాయి కనిపించట్లేదు అంటే ఆ అతనే ఫోన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ పేరెంట్స్ కూడా, ఆ అమ్మాయి పే తల్లిదండ్రులకి ఇతను మరి గురుమూర్తి ఫోన్ చేసి మీ అమ్మాయి మీ దగ్గరకు వచ్చిందా అని అడిగాడట. మీ దగ్గరికే బయలుదేరింది, ఎక్కడుంది మాధవి, ఏం చేస్తుంది ఇప్పుడు అని చెప్పేసి ఏమీ తెలియనట్టుగా వాళ్ళకు ఫోన్ చేసినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ఉండేసి మా దగ్గరికి రాలేదు అనడంతో అప్పుడు ఏం తెలియనట్టుగానే అదేంటి మాధవి మీ దగ్గరికే వచ్చింది, మీ దగ్గరికే మా అమ్మ నాన్నని చూసొస్తానని బయలుదేరింది అని చెప్పేసి మరి ఇప్పటి వరకు నాకు ఫోన్ చెయ్యలేదని నేను చేస్తున్నాను మీకు అని చెప్పేసి అబద్ధాలు ఆడాడన్నట్టుగా కూడా తెలుస్తుంది. అప్పుడు ఆ తల్లిదండ్రులు మరి మీర్పేట్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చే నా కూతురు కనిపించట్లేదు అని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళతో పాటే గురుమూర్తి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. వాళ్ళతో పాటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య కనిపించట్లేదు అని చెప్పేసి ఎంత అమాయకుని లెక్క అక్కడ అత్తమామలు ఇచ్చే కంప్లైంట్కి తను కూడా మద్దతు పలుకుతూ అక్కడ ఉన్నట్లుగా తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గురుమూర్తే భార్యను స్వయాన చంపాడు. ఎలా చంపాడు అంటే అతి కిరాతకంగా నరికి, ఎలా నరికి అంటే ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో పెట్టి ఉడికించి, ఆ ఉడికించిన మాంసాన్ని తీసుకెళ్ళి చెరువులో కలిపేసేంత. ఎలా ఉందంటే ఇది వినడానికి కూడా చూడండి, ఇగో మొత్తం కూడా ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఇంత విడ్డూరాన్ని, ఇంత అరాచకాన్ని ఎక్కడైనా చూసామా? ఎప్పుడైనా చూసామా? అంత కోపం ఉంటే నాలుగు పోట్లు పొడిచి చంపేసిన వాళ్ళని చూసాం, రోడ్డు మీదే అడ్డంగా నరికి చంపేసిన వాళ్ళని చూసాము, కాల్చి చంపేసిన వాళ్ళని చూసాము. పగ ఉంటే ఒకవేళ ఆ అమ్మాయి మీద అనుమానంతోనే ఇలా చేశాడు అనేది పోలీసు పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో కూడా మరి మెన్షన్ చేయడం కూడా జరిగిందని తెలుస్తుంది. మరి ఒకవేళ అనుమానమే ఉంటే అనుమానమే ఉంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్య కొన్ని ఏండ్ల తరబడి సంసారం చేసినా కానీ విభేదాలు వచ్చినాయంటే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటున్నారు కోర్టు సమక్షంలో. విడాకులు తీసుకొని నాకు ఇష్టం లేదు నీతో బతకడము అని చెప్పేసి విడిపోయి ఎవరి జీవితాల్లో వాళ్ళు బతుకుతున్నారు. అలాంటిది ఒకరిని చంపే హక్కు ఎవరిచ్చారు? పెళ్లి చేసుకున్నంత మాత్రాన చంపే హక్కు లేదు. అది భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఓకే, భార్యలు కూడా భర్తలను చంపిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నాం మేము. అట్లని చెప్పేసి అమ్మాయిలే గొప్ప, అబ్బా అమ్మాయిలకే అమ్మాయిలనే ఎందుకు చంపుతున్నారని నేను అడగట్లేదు. అమ్మాయిలు కూడా అంటే ఇప్పుడు ఇక్కడ మహిళలు కూడా భర్తలను చంపిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒకరికొకరు నచ్చకపోతే, ఒకరి ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వస్తే విడిపో విడిపోయి బతకడం మంచిది అని చెప్తున్నాము. ఇంత కిరాతకంగా ముక్కలు ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో పెట్టి ఉడికించడం ఎక్కడైనా చూసామా ఇప్పటి వరకు? చంపిన వాళ్ళని ఏదో చికెన్ తెచ్చుకొని మటన్ తెచ్చుకొని ఇండ్లల్లో కుక్కర్లో పెట్టి ఉడికి ఉడికించుకొని వండుకొని తింటున్నారే తప్ప, భార్యని అంటే ఒక వ్యక్తిని చంపి, ఒక మనిషిని చంపి అలా కుక్కర్లో పెట్టి ఉడికించాడంటే ఎంత గుండె ధైర్యం ఉండాలి, ఎంత ఇది ఉండాలి ఆ మనిషికి. అంత కక్ష ఎందుకు? ఎందుకంత కక్ష పెరిగేంత వరకు ఎందుకు చూసుకోవాలి? ఎందుకింత మృగంలా మారిపోతున్నారు మనుషులు? ఇది నిజంగా చెప్తున్నాం, ఇది భూలోకమా లేకపోతే నరకమా అనేది అర్థం కావట్లే. ఇది నిజంగా నరకలోకమా భూలోకమా? నరకంలో కూడా ఇలాంటి శిక్షలు ఉండేయేమో, నరకంలో కూడా ఇలాంటి అఘాయిత్యాలు చెయ్యరేమో, నరకంలో కూడా ఇంత అమానుషంగా ఇంత దారుణంగా ప్రవర్తించరేమో. కానీ భూలోకంలోనే అన్ని రకాలుగా బయటపడుతున్నాయి. ఒక అమ్మాయిని నిజంగా రేప్ చేసి చంపాలి అని అంటే కూడా కిరాతకంగా రేప్ చేసి చంపుతున్నారు. లేదా ఒక మనిషిని పగతో కక్షలు పెంచుకొని, వ్యక్తిగత కక్షలు పెంచుకొని చంపాలి అంటే కిరాతకంగా నరికి చంపుతున్నారు.
ఇప్పుడు ఆఖరికి భార్య భర్తల మధ్య కూడా ఆ అన్యోన్యత లేకుండా పోయి అది కాస్త అనుమానాలకు దారితీసి ఇంత కిరాతకంగా అంత ముక్కలు ముక్కలుగా నరికి చంపడం అనే దాని వెనుక ఏంటి మర్మం అనేది పోలీసులు అయితే బయట పెట్టట్లేదని కూడా తెలుస్తుంది. అంటే తను ఇప్పుడు డిఆర్డిఓలో మరి వర్క్ చేస్తున్నందుక, లేకపోతే ఎక్స్ ఆర్మీ కావడం వల్లనా ఏ వీళ్ళు కూడా ఇలా చేశారంటే ఒక దేశాన్ని రక్షించాల్సిన వాళ్ళే సైనికులే ఇలా ఇంట్లోనే శిక్షను అమలు చేస్తూ ఉంటే ఇంకా రాష్ట్రాన్ని దేశాన్నేమో బాగుపరుస్తారంటారు, రక్షిస్తారంటారు, ఒకరికి మేలు ఎలా చేస్తారంటారు? తనేదైనా తప్పు చేసిన ఉంటే బయట పెట్టేసి నువ్వు వద్దు నాకని పంపించేస్తే తన దారిన తను బతికేస్తుంది కదా. పోనీ తన వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి ఫోటోలు కూడా మీకు చూపిస్తా చూడండి, వాళ్ళదే చూపిస్తాను మీకు. ఇదో ఆ అమ్మాయి, తనే మాధవి, తను మాధవి. పిల్లలు చూడండి, పాప బాబు ఇద్దరు. తను మాధవి, ఇతను గురుమూర్తి. గురుమూర్తి ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా ఉన్నారో చూడండి మీరే, ఎంత చక్కగా ఉన్నారు. ఈ పిల్లల్ని పెట్టుకొని ఇద్దరు పిల్లలు, భార్య భర్త, చిన్న కుటుంబం. ఈ చిన్న కుటుంబము ఎంతో సంతోషంగా గడపాల్సిన ఈ కుటుంబము ఈ రోజున పిల్లలకు తల్లిని దూరం చేశాడు. తండ్రి జైల్లో ఉండి అట్లా తండ్రి కూడా పిల్లలకు కాకుండా పోయాడు. ఆ పిల్లలు ఈ రోజున అనాథల్లాగా మిగిలాల్సి వచ్చిన పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు అనాథలే, అమ్మమ్మ తాతయ్యలు ఎన్ని రోజులు చూసుకోరు. ఇప్పుడు కన్న తల్లిని దూరం చేసి కన్న తండ్రివి ఇప్పుడు జైలు పాలయ్యావు నువ్వు. ఇప్పుడు జైలు పాలైతే ఇప్పుడు ఈ పిల్లల్ని ఎవరు చూడాలి? ఆ పిల్లలకి ఎవరు ఆలన పాలన చూసుకోవాలి? ఓకే, తల్లి తప్పు చేసుంటే ఆ తల్లిని శిక్షించడానికి కోర్టులున్నాయి, జైలు స్టేషన్లు ఉన్నాయి. నువ్వు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి జే కోర్టుకు పిలిపించుకొని అక్కడ న్యాయమూర్తి సమక్షంలోనే తనని వద్దనుకొని విడాకులు ఇచ్చినుంటే తన తన బతికేదో తను బతికేది కదా, కనీసం పిల్లలకు తల్లినైనా మిగిల్చిన వాడివి అయ్యేవాడివి కదా. మరి ఆలోచన ఎందుకు రాలేదు అంత పెద్ద ఆర్మీకి? నాకు అర్థం కాలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా నేటి సమాజంలో జరుగుతున్న ఇలాంటి అఘాయిత్యాలన్నింటినీ కూడా మరి కొంచెమైనా మన సనాతన ధర్మాన్ని గుర్తుపెట్టుకొని, మన సాంప్రదాయాలను గుర్తుపెట్టుకొని, మనుషుల విలువల్ని మనుగడల్ని మర్చిపోకుండా ఉండి ఎక్కడైనా సరే తగాదాలు వచ్చినాయి అని అంటే ఎంతో కొంత కూర్చొని అవి మాట్లాడుకొని సామరస్యం చేసుకొని కలిసి బతికితే అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఒకరికి నేర్పాల్సిన స్థితిలో ఉండి మీరే నేర్చుకునే స్థితి దాటిపోయి ఇంత కిరాతకంగా మీరు చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది కూడా ఇలాగే తయారవుతారు. అందుకు ఈ వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఈ శిక్ష కూడా అందరికీ గుర్తుండిపోయేలాగా మళ్ళీ ఎవరైనా ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడకుండా ఉండాలి అంటే అంత ఘోరమైన శిక్షను అమలు చేయాలి అందరి సమక్షంలో అని కూడా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇలా తయారవుతున్నారు. భార్యను చంపడానికి భర్త భయపడట్లేదు, భర్తను చంపడానికి ఇప్పుడు భార్య భయపడట్లేదు, ఒక ప్రియురాల్ని చంపడానికి ప్రియుడు భయపడతలేడు, అలాగే ప్రియురాల్ని దక్కించుకోవడానికి అవతల ఇంకో వ్యక్తిని చంపడానికి కూడా భయపడట్లేదు. ఇంకొకటి యూత్ మెయిన్గా డ్రగ్స్కి అలవాటు పడి ఇప్పుడు ఫ్రెండ్షిప్లోనే కూర్చొని కూడా అక్కడిదక్కడే చిన్న చిన్న తగాదాలకు కూడా చంపుకునేదాకా వెళ్ళిపోతున్న సిచ్యువేషన్లు ఎన్నో చూస్తున్నాం మనము. అదేవిధంగా అంత ఘోరాతి ఘోరమైన పరిస్థితికి ఇప్పుడు దారి తీస్తున్నాయి ఈ పరిస్థితులు అని చెప్పొచ్చు. ఎందుకంటే దీని అంతటికీ కూడా కారణము ఒక మొబైల్ ఫోన్. కొత్త కొత్త యాప్లు డౌన్లోడ్ చేసుకుంటూ ఆ వీటిలలో చూసుకుంటూ ఏంటి ఇది, ఇదంతా బతకడానికి మంచి నేర్చుకోమని టెక్నాలజీని కనిపెట్టారే తప్ప చెడు నేర్చుకోమని కాదు. కానీ మంచి కంటే చెడే ఎక్కువ నేర్చు నేర్చుకుంటున్నారు ఇప్పుడు అప్డేట్ అవుతున్న టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న యూత్ కావచ్చు, అందరు కావచ్చు. అందుకే ఒక్కటే మనవి చేసుకుంటున్నాను, దయచేసి, ఎందుకంటే ఇది ఇలాంటి పరిస్థితి ఎవరు తేవద్దు. మరి ఎందుకు పోలీసులు కప్పిపుచ్చుతున్నారనే విషయం కూడా బయటికి రానివ్వట్లేదు. అక్కడ సిఐ దగ్గరికి వెళ్తే సిఐ మాట్లాడట్లే, మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ దగ్గరికి వెళ్తే ఎస్ఐ మాట్లాడట్లేదు, ఏం జరిగింది వివరాలు చెప్పట్లేదు, కుటుంబ సభ్యుల్ని కూడా మాట్లాడనీయట్లేదు. అంటే దీని వెనకాల మొత్తం దాచిపెట్టి మూచిపెట్టి చ నడిపిస్తున్నారు. ఇంకొక అప్డేట్ విషయం ఏంటి అంటే, భార్యనంత కిరాతకంగా చంపింది కాక, పిల్లల్ని అనాథల్ని చేసింది కాక, మళ్ళా ఇంకెవరైనా ఇలాంటి పరిస్థితికే పాల్పడేలాగా ప్రవర్తించడం తప్పు అని తెలిసి కూడా ఇప్పుడు ఇంకా పోలీసుల్ని కూడా బెదిరిస్తున్నాడు అనేది కూడా తెలుస్తుంది. బయటకు వస్తున్న వార్తలు ఇవి. పోలీసుల్ని స్టేషన్లో ఉండి మీ అంతు చూస్తా, మీరు నన్ను ఏం చేయలేరు, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను మళ్ళీ బయటికి రాక ఉండను, ఎన్ని రోజులు నన్ను జైల్లో పెట్టరు, నేను ఖచ్చితంగా తొందరలోనే బయటకు వస్తాను, బయటకు వచ్చినాక ప్రతి ఒక్కడు పోలీసులు ఎవరైతే నా మీద చర్యలు చేపడుతున్నారో వాళ్ళ అంతు తేలుస్తా నేను అని చెప్పేసి అక్కడ ఛాలెంజ్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఇలాంటి మూర్ఖుల్ని ఎలా వదిలేస్తారండి, నాకు అర్థం కావట్లేదు. ఎలా వీళ్ళని ఇంకా ఆ జైల్లో పెట్టి ఆ మంచిగా అక్కడ స్టేషన్లో కూర్చోబెట్టి మేపుతున్నారు అని అడుగుతున్నాము. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్లకు శిక్షలు అమలు చేయాలి ఖచ్చితంగా. ఆ శిక్షలు అమలైతేనే అమలైతేనే ఇంకోసారి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా భయపడే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రభుత్వం కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి, అతన్ని దృష్టిలో పెట్టుకోవాలి, కఠినమైన శిక్షను విధించాలి. పోలీసులు అతను మాజీ ఆర్పి అని మాజీ ఆర్మీ అని కానీ, లేకపోతే ఇప్పుడు డిఆర్డిఏలో పనిచేస్తున్నాడని ఒక ఆఫీసర్ అని మర్చిపోవాలి. న్యాయం, ధర్మం, చట్టం అని చెప్తూ ఉంటారే, ఈ మూడింటిని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని తనకు శిక్షని అమలు చేయాలి. ఏం జరిగిందనేది కూడా మరి బయట అందరికీ తెలియాలి అని చెప్పేసి మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాము. కానీ ఇలాంటి తప్పులు మాత్రము ఎవరు చెయ్యకండి దయచేసి. ఎందుకంటే ఒక కుటుంబము, చిన్న చిన్న పిల్లలు అన్యాయం అయిపోతారు ఈరోజు, కుటుంబాలు ఛిద్రమైపోతాయి, బతుకులు కడతేరిపోతాయి, భవిష్యత్తులు నిలిచిపోతాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి ఒక్క మంచి దృష్టితో ఆలోచించుకొని విభేదాలు వస్తే విడిపోండి, అంతేకాని లేదా సామరస్యం చేసుకొని కలిసి బ్రతకండి. కానీ ప్రాణాలతో చెలగాటాలాడుకొని ప్రాణాలు మాత్రము తీయొద్దని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాము. ఈ విషయానికి సంబంధించి మరి మాధవి హత్యకు సంబంధించి, గురుమూర్తికి సంబంధించి ఇంకా విషయాలు బయటికి రావాల్సి చాలా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేసి అవన్నీ పూర్తిగా తెలుసుకొని మళ్ళీ మీ ముందుకు మళ్ళా ఏం జరిగిందనే అప్డేట్ తోటి మళ్ళీ వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.